జై భారత్ అయోధ్యరాజు ఛానల్ తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఒకసారి రాహుల్ గాంధీ ఓటు సోరీ అని చెప్పి ఏదో ఒక యాత్ర ఒకటి మొదలుపెట్టాడు. ఇంతకుముందు ఏదో ఏంటది భారత జోడో యాత్ర అని చెప్పేసి భారత జోడో యాత్ర అని మొదలుపెట్టినటువంటి వాడు భారత్ అని పిలవకూడదు, ఇండియా అని పిలవాలంటాడు. వీడు ప్రవేశపెట్టి వీడు చేసినటువంటి యాత్ర ఏంటంటే భారత జోడో యాత్ర. ఆ భారత జోడో యాత్ర అనే దానికి అర్థం తెలియనటువంటి ఒక మూర్ఖుడు యాత్ర చేశాడు. యాత్ర చేసి అనేకమైనటువంటి అబద్ధాలు చెప్పి ఎలక్షన్లో అందరికీ అబద్ధాలు చెప్పి మీకు వచ్చి ఓటేయండి ₹1,00,000 ఇస్తామని చెప్పి అందరికీ చెప్పి ఇలా రకరకాల ఎత్తుగళ్ళతోటి వీళ్ళు ఒక 99 స్థానాలు సంపాదించుకున్నటువంటి వాడు ఈ రాహుల్ గాంధీ. అయితే ఈనాడు ఏమని చెప్తాడు అంటే, బీహార్లో జరిగినటువంటి ఓట్లు తొలగింపు కార్యక్రమం ఏదైతే ఉన్నదో 65 లక్షల ఓట్లు అక్కడ మిస్సింగ్ ఓట్లు ఉన్నాయని చెప్పి వాటిని ఆ ఓట్లన్నింటినీ కూడా డిలీట్ చేయటం అనేది 65 లక్షల ఓట్లని తీసేయటం అనేది జరిగింది. అలాగే చేర్పులు జరుగుతున్నాయి, మార్పులు జరుగుతాయి, ఇవన్నీ జరుగుతున్నాయి. ఎప్పుడైతే 65 లక్షల ఓట్లు ఎవరైనా అంటే మయన్మార్ నుంచి వచ్చినట్టు రోహింగీలు, అలాగే బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు, నేపాల్ నుంచి వచ్చిన వాళ్ళు, వీళ్ళందరికీ ఇక్కడ ఓట్లు కల్పించినటువంటి ఘనత ఈ యొక్క కాంగ్రెస్ వాడిది. మరి ఆ రకంగా ఇక్కడ అటువంటి ఓట్లు అన్నింటినీ కూడా ఈ రోజున అలాగే చచ్చిపోయిన వాళ్ళ ఓట్లు ఇటువంటివన్నీ కూడా తొలగించడం జరుగుతుంది. ఇక్కడ 65 లక్షల ఓట్లు ఎప్పుడైతే డిలీట్ చేయటం జరిగిందో, నా ఓటు తీసేశారని చెప్పి బీహార్ నుంచి ఏ వ్యక్తి కూడా వచ్చి ఎన్నికల కమిషనర్కి లెటర్ పెట్టుకోలేదు. నా ఓటు పోయిందని ఎవడు అడగలేదు. ఈ రాహుల్ గాంధీ అనేవాడు డీప్ స్టేట్ ఆదేశాలతోటి ఏదో ఒక అలజడి సృష్టించాలనే ఉద్దేశంతో ఒక యాత్ర అని చెప్పేసి ఎన్నికల కమిషనర్ తోటి ఇరుసుగుపడుతూ ధర్నాలు చేస్తూ ఏదేదో చేస్తూ గందరగోళం సృష్టిస్తున్నాడు. దానికి ఎన్నికల కమిషనర్ అడిగింది, నీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉంటే, నా దగ్గర 100కి 100% ఆధారాలు ఉన్నాయని చెబుతున్నాడు కదా, మరి నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే కనుక ఖచ్చితంగా మీరు మాకు అఫిడవిట్ ఇవ్వండి, మేము ఖచ్చితంగా దాన్ని పరిశీలిస్తాము అని చెప్పేసి ఎన్నికల కమిషనర్ అడగటం జరిగింది. ఎన్నికల సంఘం అడగటం జరిగింది. ఇవ్వడం ఈడో దొంగ కదా, ఏదైతే ఇవ్వాలో అది ఇవ్వటం మానేసి ఇటు రోడ్డు లాంటి పడి తిరుగుతున్నాడు. మరి నీ దగ్గర అంత ఉన్నప్పుడు, నీ దగ్గర ఆధారాలు ఉన్నప్పుడు నువ్వు ఖచ్చితంగా ఇప్పుడు ఎక్కడికైనా వెళ్తే కంప్లైంట్ చేస్తా, కంప్లైంట్ చేసినప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తాం. పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు పలానాది పలానాది ఇది అని చెప్పేసి ఏదో ఒక లెటరు రాసి మనం కంప్లైంట్ ఇస్తాం అక్కడ. అది ఇవ్వకుండా నోటి మాట చెప్తే ఓ పోలీసు వాడు యాక్షన్ తీసుకుంటాడా? తీసుకోడు కదా. అదే రకంగా ఉంది ఈ రాహుల్ గాంధీ వ్యవహారం. పట్టుకెళ్ళి నువ్వు ఎన్నికల కమిషనర్కి అఫిడవిట్ ఎందుకు ఇవ్వవు? అసలు నీ బొమ్మలాట ఏంటి, నీ యాత్రలేంటి, ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు? ఈ యొక్క వ్యవస్థల్ని నువ్వు అవహేళన చేస్తున్నావు, రాజ్యాంగాన్ని అగౌరవపరుస్తున్నావు అనేది ఇక్కడ ఖచ్చితంగా భారతీయులందరూ గమనిస్తూ ఉన్నారు. మరి నువ్వు చేసేటువంటి యాత్రకి నీతోటి ఎవడు ప్రయాణం చేస్తాడు? ఎవడు చేయడు. నువ్వు అనుకుంటున్నావు మొక్కలు చేస్తాడు. అంతే కాబట్టి ఖచ్చితంగా ఈ ఓట్లు అనేది తీసేయటం జరుగుద్ది. నీ ఓటు కూడా ఇక్కడ ఉంచటం అనేది ఇక్కడున్న ప్రభుత్వాలు చేసినటువంటి పెద్ద తప్పు. ఎందుచేతంటే నువ్వు ఈ దేశవాడు కాదు, నువ్వు నీ అమ్మ మీరందరూ కూడా అక్కడ పౌరుషత్వం ఇక్కడ పౌరుషత్వంతో నీ పౌరుషత్వం మీద అనుమానాలు ఉన్నాయి. అంతే కాబట్టి నువ్వు భారతదేశం గురించి నీకేం తెలుసు, నీ అమ్మకేం తెలుసు, నీ అక్కకేం తెలుసు? మరి మన్మోహన్ సింగ్ గారు పరిపాలన చేసిన 10 సంవత్సరాల్లో నీ బావ నీ అక్క ఎన్ని కుంభకోణాలు చేశారు, ఎన్ని రకాలుగా ఆక్రమించుకున్నారో ఆనాడు అతని మీద కూడా కేసులు ఉన్నాయి. అంతే కాబట్టి ఏంటంటే ఈ దేశాన్ని దోసుకోవటానికి మీకు అధికారం కావాలి. భారతదేశాన్ని అగౌరవపరుస్తూనే మీ పనిగా పెట్టుకున్నటువంటి ఈ రాహుల్ గాంధీని ప్రజలు గమనించవలసినటువంటి అవసరం ఉంది. వీడేసే ప్రతి అడుగు కూడా దేశాన్ని అగౌరవపరిచేటువంటి పద్ధతిలోనే వ్యవహరిస్తున్నాడు. పార్లమెంట్లోకి వెళ్తాడు. పార్లమెంట్కి వెళ్ళినప్పుడు ఏ రకంగా బట్టలు కట్టుకోవాలో తెలియదు వీడికి. వెళ్ళిపోయి టీ షర్ట్ వేసుకెళ్తాడు. అక్కడ ఏదేదో యుద్ధం చేసినట్టు మాట్లాడుతూ ఉంటాడు. వీడు మాట్లాడేదానికి తలతోక ఉండదు. మరి ఇటువంటి వాడుకి ఓట్లు వేసినందుకు మనం సిగ్గుపడవలసినటువంటి అవసరం ఉంది.
అత్యున్నతమైనటువంటి ప్రజాస్వామ్య ఎంతో పెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశంలో ఒక ప్రతిపక్ష నాయకుడికి ఎలాంటి వాడు ఉండటం అనేది భారతీయుల దురదృష్టంగా భావించవలసిన అవసరం ఉంది. అది కాబట్టి దేనికి తలతొక ఉండదు. ఏ విషయం మాట్లాడినప్పటికైనా సరే వీడు మాట్లాడేది ఏం మాట్లాడతాడు? పక్క దేశం వాడు మాట్లాడినట్టు ఇక్కడ మాట్లాడుతూ ఉంటాడు. పక్క దేశం వాడు పాకిస్తాన్ వాడు ఒక లెటర్ ఇస్తే ఇక్కడ మాట్లాడుతూ ఉంటాడు. అమెరికా వాడు ఒక లెటర్ ఇస్తే ఇక్కడ మాట్లాడుతూ ఉంటాడు. చైనా వాడు ఒక లెటర్ ఇస్తే ఇక్కడ మాట్లాడుతూ ఉంటాడు. అంతే కాబట్టి ఉగ్రవాదులతోటి తీవ్రవాదులతోటి సంబంధాలు పెట్టుకుని అనేక రకాలైనటువంటి దేశానికి నష్టపరిచేటువంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నటువంటి వాడు ఈ రాహుల్ గాంధీ. ఎవరిదో మహారాష్ట్రలో ఓటు ఉంది, బెంగళూరులో ఓటు ఉందని ఎవరిదో ఒక ఆయనది తీసుకొచ్చాడు ఫోటోలతో సహా. తీసుకొచ్చినప్పుడు ఆ వ్యక్తి ముందుకొచ్చి నాకు 3 చోట్ల ఓటు ఉన్నది నిజం, 3 చోట్ల ఓటు ఉన్నది అనేది నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి నేను ఓటు డిలీట్ చేసుకున్నాను, మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాను, నేను ఉద్యోగాలు ఇచ్చాను, నేను ట్రాన్స్ఫర్లు అవుతూ ఉంటే నేను మళ్ళీ అక్కడ డిలీట్ చేసుకున్నాను, నేను ఒకే ఒక ఓటు బెంగళూరులో మాత్రమే నేను వేసానని చెప్పాడు. సరిపోదు వీడికి, చెప్పించి కొట్టినట్టు లేదు వీడికి. వాడికి సిగ్గు శరం ఉండదు. కోర్టు తిట్టిందంటే క్షమించే క్షమాపణ చెప్పి వచ్చేస్తా ఉంటాడు. అది క్షమాపణ అనేది ఒక నాయకుడిగా క్షమాపణ చెప్పడం అనేది ఎంత నష్టము అనేది వాడికి తెలియదు, అది ఎంత గౌరవమో వాడికి తెలియదు. అదే రకంగా మీకు మనం చూసుకున్నట్లయితే కనుక ఇంకొకరు దెబ్బతో ఓటు తీసుకొచ్చాడు ఒక ఆవిడది, ఆ ఓటుకి దాని గురించి ఈకలు లాగాడు, అది ఫెయిల్ అయింది. ఇప్పుడు ఈ రోజుని ఇక్కడ ఎన్నికల కమిషనర్ దగ్గర వీడు ఏది ఇచ్చినప్పటికైనా అది ఫెయిల్ అవుతుంది. ఈ ఆధారాలు లేనటువంటి అపవాదులు ఇస్తూ ఆరాటంగా ఏదో చేయాలనేటువంటి ఉద్దేశంతో తిరుగుతూ ఉన్నాడు. బీహార్లో ఓడిపోతారనే భయం వీళ్ళకి పట్టుకుంది. బీహార్లో ఈ 65 లక్షల ఓట్లు దొంగ ఓట్లు వీళ్ళు వేసుకుని ఈ 65 లక్షల ఓట్లు వేసుకునే వాళ్ళు అక్కడ ప్రభుత్వాన్ని స్థాపించాలని చూశారు, వీళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని చూశారు. కానీ ఈ రోజున ఆటలు సాగవు కాబట్టి దానికి సంబంధించి గందరగోళంలో పడేద్దాము, ప్రజలందరూ ఎన్నికల కమిషనర్ మీద ప్రజలకు ఒక తప్పుడు అపోహ కల్పిద్దాం అనేటువంటి ఉద్దేశంతో చేసినటువంటి ప్రయాణం ఏదైతే ఉందో ఈ ప్రయాణాన్ని భారతీయులందరూ కూడా గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అవగాహన చేసుకుని ఆలోచించి ఇలాంటి మూర్ఖుణ్ణి రోడ్డు మీదకి రాకుండా చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తోటి భారతీయుడిగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. దయచేసి ఆలోచించండి. ఈవేళ విశ్వగురువుగా విశ్వగురు స్థానాన్ని అందుకుని ఉన్నాం మనం. ప్రపంచంలో భారతదేశానికి ఎంతో అందనంత ఎత్తు గౌరవం పెరిగి ఉన్నాం. అలాంటి గౌరవాన్ని తగ్గించటం కోసం, మనం నష్టపరచటం కోసం ఇది ఈ యొక్క రాహుల్ గాంధీ గారు చేసేటువంటి అకృత్యాలు ఏవైతే ఉన్నాయో వీటిలన్నిటిపైన ప్రజలు ఆలోచించుకోవాలి. దేశ గౌరవాన్ని కాపాడుకుందామా, ఇలాంటి వాడికి ఓట్లేద్దామా అనేది అందరూ ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి నా అభిప్రాయాన్ని మీ ముందుంచాను. దయచేసి మీరు కామెంట్ రూపంలో కూడా మీ అభిప్రాయాన్ని తెలియచేయచ్చు అని చెప్పేసి నేను కోరుతూ, ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.